Hey guys, welcome back to my channel. జనరల్గా పెళ్ళి అనగానే మన మొదటి ఆహ్వాన పత్రిక అనేది మన కులదైవానికి కానీ లేదా మనకు బాగా ఇష్టమైన దేవునికి ఇస్తూ ఉంటారు. కానీ చాలామందికి ఒక కోరిక అయితే ఉంటుంది, మన కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మొదటి ఆహ్వాన పత్రిక ఇవ్వాలని. Tirumala పరిసర ప్రాంతాల్లో భక్తులైతే స్వయంగా వెళ్ళి స్వామివారికి అందజేస్తారు. అలా కాకుండా దూరపు భక్తులైతే స్వామివారికి ఎలా ఇవ్వాలి అనే ఆలోచనలో ఉంటారు. ఎవరైనా వారికి తెలిసిన వారు Tirumala వెళ్తుంటే వారి ద్వారా ఆహ్వాన పత్రికను స్వామివారికి అందజేస్తారు. అటువంటి అవకాశం లేని భక్తులు కూడా ఇప్పుడు స్వామివారికి వారి మొదటి ఆహ్వాన పత్రికను పంపవచ్చు. అది ఎలాగూ అంటే, మన ఇంట్లో పెళ్లి నిశ్చయమైన తర్వాత నెల రోజుల ముందు స్వామివారికి ఆహ్వాన పత్రికను పంపితే తిరుపతి నుంచి ఒక విశిష్టమైన వివాహ కానుక అనేది వారికి లభిస్తుంది. అందులో స్వామివారి ఆశీస్సులతో పాటు పెళ్లి సమయంలో వధూవరులు చేతికి ధరించే కంకణాలు, అలాగే కళ్యాణం యొక్క విశిష్టతను తెలుపుతూ ఒక పుస్తకము, తలంబ్రాలలో కలపడానికి అక్షంతలు, కుంకుమ వంటివి లభిస్తాయి. మన ఇంట్లో కళ్యాణం చేసుకుంటున్న వధూవరులకి శ్రీ స్వామివారి ఆశీస్సులు పొందడం కంటే ఆనందకరమైన విషయం ఏముంటుంది? కావున కింద డిస్క్రిప్షన్లో కనిపిస్తున్న అడ్రస్కి మీ ఆహ్వాన పత్రికను పోస్ట్ చేసి ఈ కళ్యాణ కానుకను అందుకోగలరు.